అంతరిక్ష రంగంలో భారత్ వందవ ప్రయోగానికి సిద్ధమైంది. పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి ప్రారంభమైనటువంటి అంతరిక్ష ప్రస్థానంలో ఆకాశమే హద్దుగా భారత్ ఇప్పటికే తొంభై తొమ్మిది లాంచింగ్ ఎక్స్పెరిమెంట్స్ ని కంప్లీట్ చేయడం అనేది జరిగింది. మరి వందవ ప్రయోగంలో జిఎస్ఎల్వి ఎఫ్ ఫిఫ్టీన్ ద్వారా రెండవ తరం మార్గనిర్దేశక ఉపగ్రహమైనటువంటి ఎన్విఎస్ జీరో టూను ప్రయోగించడానికి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఇప్పటి వరకు జరిగినటువంటి తొంభై తొమ్మిది ఎక్స్పెరిమెంట్స్ ని గనక మనం గమనిస్తే ఎస్ఎల్వి ద్వారా నాలుగు, ఏఎస్ఎల్వి ద్వారా నాలుగు, పిఎస్ఎల్వి ద్వారా అరవై రెండు, జిఎస్ఎల్వి ద్వారా పదహారు, ఎల్విఎం త్రీ ద్వారా ఏడు, ఎస్ఎస్ఎల్వి ద్వారా మూడు స్క్రామ్జెట్ క్రూ ఎస్కేప్ సిస్టమ్, అదేవిధంగా ఆర్ఎల్విటిడి ఎక్స్పెరిమెంట్ల పరంపరలో ఇప్పటికే తొంభై తొమ్మిది ఎక్స్పెరిమెంట్స్ ని కంప్లీట్ చేసిన భారత్ వీటిలో ఎనభై తొమ్మిది విజయవంతంగా పూర్తి చేసింది. కేవలం పది మాత్రమే విఫలం కావడం అనేది జరిగింది. ఈ తరహా ప్రయోగాలు చేసినటువంటి దేశాల జాబితాలో ఐదవ స్థానంలో భారత్ నిల్వనుంది. America, Russia, China, Japan, India ఈ శ్రేణిలో ఉన్నటువంటి మిగిలిన దేశాలుగా మనం చూస్తూ ఉన్నాం.